ఏదైనా గ్రహించే శక్తి మనకు 45 నిమిషాలే ఉంటుంది. మనం పొద్దున్న నుంచి ఇప్పటి వరకు కూర్చున్నాం కాబట్టి శరీర అలసట ఉండదు కాబట్టి వినలేము. కాబట్టి ఎంత చెప్పినా మనం గ్రహించలేని స్థితిలో ఉంటాం కాబట్టి ఎక్కువ చెప్పదలుచుకోలేదు. రెండే రెండు నిమిషాల కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్పేస్తున్నాం. అయితే ముందుగా తమో గుణంతో ఉన్న వాళ్ళు ఒక్కసారి రజోగుణంలోకి వచ్చి, రజోగుణంతో ఉన్న వాళ్ళు ఒకసారి సత్వగుణంలోకి వచ్చి, సత్వగుణంలో ఉన్న వారు శుద్ధ సత్వంలోకి వచ్చి ఈ శ్లోకాన్ని కళ్ళు మూసుకొని అనుభవించ, ఇప్పుడు అదొక క్షణం అనుభవిద్దాం. ఓం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం సర్వదీ సాక్షిభూతం. ఇప్పుడు కొంచెం మనకి ఆ ఎనర్జీ వచ్చింది, రీఛార్జ్ చేసుకున్నాం ఈ శ్లోకం చదివి. ఎనర్జీ లేకుండా ఇప్పటి వరకు ఎవరికైనా 45 నిమిషాలే ఏదైనా వినాలన్నా చెయ్యాలన్నా 45 నిమిషాల వరకే వాళ్ళు గ్రహించే శక్తి ఉంటది. పొద్దస్తమానం వింటున్నాం కాబట్టి ఉండదు కాబట్టి ఇంకా కుక్కే ప్రయత్నం చేయొద్దు. అందుకనే ఒకటి ఏంటంటే, నాకు ఉన్న భ్రమను తొలగించి నువ్వే బ్రహ్మ పదార్థము, నువ్వే బ్రహ్మ అయి ఉన్నావు అని నాకు గుర్తు చేసిన నా గురువుకి ఆత్మ శుశ్రూష భావనతో ఆయనకు నమస్కరిస్తున్నా. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో ఖండఖండాలుగా కనిపిస్తూ అఖండమై వెలుగొందుతున్న పరబ్రహ్మ స్వరూపులందరికీ వాళ్ళకు కూడా త్రికరణాలతో నమస్కరిస్తున్నా. ఒక్కటే ఒక విషయం, ఈ మధ్యన నేను ఇట్లా సత్సంగాలకు వస్తున్నప్పుడు బయట పూజా కార్యక్రమాలు కానీ చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి, భజన కార్యక్రమాలు, సత్సంగాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళినప్పుడు కొందరు ఏమంటున్నారు, మీరు గురువును పొందారమ్మా. నా నోటి నుంచి వచ్చి ప్రతి వాళ్ళని కదిలించే మాట ఒకటే, మీరు గురువును ఆశ్రయించిండ్రా అంటే, ఆ లేదు, భార్యాభర్తలు అయితేనే బోధి ఇవ్వాలంట, భర్త తీసుకుంటేనే భార్య తీసుకోవాలి, భార్య తీసుకుంటేనే భర్త తీసుకోవాలంట, ఇద్దరికి కల్పిస్తారంట, లేకపోతే బోధి ఇయ్యరంట అని చాలా మంది నోట్లో విన్నా నేను, నిన్న కూడా విన్నా. ఆమెకి ఉత్సాహం ఉంది, నేను బ్రహ్మ విద్య తెలుసుకోవాలి, నన్ను నేను తెలుసుకోవాలి. ఆమెకు దాహం వేస్తుంది, ఆకలి వేస్తుంది, కానీ అన్నం పెట్టే వాళ్ళు లేరు. ఎందుకు అంటే వాళ్ళ భర్త ఆజ్ఞ కావాలి, లేకపోతే భార్య ఆజ్ఞనన్నా కావాలి. ఇద్దరికి జంట పక్షులకే ఇస్తా అని ఒక నిబంధన పెట్టుకున్నారు. కానీ అది ఎంత భ్రమ చూడండి. మనకు వైవాహిక జీవితంలో వివాహ మహోత్సవంలో మనకి 4 పురుషార్థాలు చెప్తారు అందరూ శాస్త్రోక్తంగా. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ. మనకి భర్త భార్యకైనా, భార్య భర్తతో అయినా ముడి వేసుకునేది మూడే ముళ్ళు. ఇక్కడ చెప్పింది పురుషార్థాలు నాలుగు, కానీ ముడి వేసేది వివాహ మహోత్సవంలో మూడే మూడు: ధర్మం, అర్థం, కామం. ఈ మూడుటికే మూడు ముళ్ళు వేస్తాడు. మరి మోక్షానికి వేయడే భర్త, మోక్షానికి వేయించుకోదే భార్య. ఇక్కడ ఏంటంటే ధర్మేచ అర్థేచ కామేచ, ధర్మంగా బ్రతుకు. నీకు ఒక జెండాని ఇస్తున్నా కాబట్టి దానితో ధర్మంగా బ్రతుకు, ధర్మంగా సంపాదన సంపాదించుకో సంపాదన. కామేచ ధర్మంగా కామం విషయాల పట్ల నీకేవేవి అనుభవాలు ఉన్నాయో, నీకేవేవి కావాలనుకుంటున్నావో, వస్త్రాలు కానీ ఇవి ఉంటాయి కదా, ఆస్తి పాస్తి ధనకనక వస్తు వాహనాల పైన వ్యామోహం ఉంటది కదా, వాటిపైన నువ్వు ధర్మంగా ఈ మూడు చర్యలతోటి మూడు ముళ్ళు అంటే నీకు తప్ప నేను అన్యంగా ప్రవర్తించను, నీ అడుగు జాడల్లో సప్తపది 7 అడుగులు వేసి చెప్తున్నాను. నీకు ఈ మూడు ముళ్ళు ఎప్పుడైతే కట్టించుకున్నానో ఈ మూడు ముళ్ళతోటి ధర్మం అర్థం కామంతో నీతోనే ఉంటాను అని భార్యకు భర్త ప్రామిస్ చేసి ప్రమాణం చేసి, అదే భార్య భర్తకి కనుసన్నల్లో ఉంటూ ఈ మూడు ముళ్ళ బంధంతో ఏకమవుతారు. కానీ నాలుగో మూడు ఉందే, మోక్షం అనే మూడు ఉందే, అది బ్రహ్మముడి. అది ఎవరితో పడుతుంది? కేవలం గురుమూర్తితోటే పడుతుంది. ఈ మోక్షము బంధాలకి అతీతం, భర్తకి అతీతం, భార్యకి అతీతం. కానీ మన శాస్త్రాలలో చెప్పిరు ఈ మూడు పురుషార్థాలు ఈ సృష్టి కోసమే. ఈ మోక్షం అనేది సృష్టి ఆవల మోక్షాతీతం. నువ్వు మోక్షాతీతాన్ని ఎరగడానికి, నువ్వే బ్రహ్మం కావడానికి, నువ్వు ఈ మూడుటిని ఈ తమో రజో సత్వగుణాలను దాటి నువ్వే బ్రహ్మం అనేది తెలుసుకునడానికి ఈ నాలుగో ముడి బ్రహ్మముడి పరమాత్మతో వేసుకోవాలి. ముందుగా గురువుతో ఈ బ్రహ్మముడి వేసుకొని గురువుకి తను మన ధనములు అర్పించి ఈ గురువుతో ఈ ముడి వేసుకొని ఈ మోక్ష సాధన చేసి మోక్ష స్థితికి వెళ్ళడమే ఎవరికి వారే యమునా తీరే. స్వార్థం అంటాం. స్వార్థం పేరు విన్నారా? స్వార్థం ఉండాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు అందరూ బయట ప్రపంచంలో వీడు మస్తు స్వార్థపూరుడు ఉన్నాడు, ఈమె మస్తు స్వార్థపూరురాలు ఉంది, తన గురించి ఆలోచిస్తారు. నిజంగా చెప్పాలంటే స్వార్థం ఉండాలి, ప్రతి ఒక్కరికి స్వార్థం ఉండాలి. ఏ విధంగా? స్వ అర్థం. స్వ అంటే నాది, నా అర్థం అంటే ధనము. స్వార్థం అసలైన అర్థము స్వ అంటే నాది, అర్థం అంటే ధనం, సంపద. ఈ స్వార్థాన్ని ఎవరికి వాళ్ళు సంపాదించుకోవాలి. ఎవరికి వాళ్ళు సంపాదించే సంపద ఏది? జ్ఞాన సంపద. ఆ జ్ఞాన సంపద పట్ల అందరికీ స్వార్థం ఉంటేనే ఈ ప్రపంచంలో దాటి పరమాత్మలో ఐక్యం కావాలంటే స్వార్థ పూరితులుగానే బ్రతకాలి. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.
జై గురు. అమ్మాయి గాయత్రి చక్కటి బాహ్య ప్రపంచానికి ఆంతర్యానికి కూడా అందిపుచ్చుకునేటటువంటి వాక్యాన్ని చెప్పారు. ఎందుకంటే ధర్మార్థ కామ మోక్షములు అనేటువంటివి నాలుగు విధ చతుర్విధ పురుషార్థములు. ధర్మార్థ కామాలు పశుపక్షాది క్రిమికీటకాదులకు అన్నింటికీ ఉన్నాయి, కానీ మోక్షం పొందే విధానం ఒక మానవుడికే ఉంది అని పెద్దల వాక్యం.